Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తమ రమంతే తత్ర దేవత అని చెప్పి మనకు ఆర్యోక్తి. అంటే ఎక్కడైతే స్త్రీలను పూజిస్తామో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు అని చెప్పని. ఇది బాగానే ఉంది చెప్పుకోవడానికి. ఎందుకు దీన్ని చెప్పుకుంటున్నాం ఇప్పుడు అంటే, మన పుట్టుక అక్కడే మొదలైంది. సినిమాలో పాటలు కూడా రాస్తారు కదా, ఆడదే ఆధారం, మన కథ ఆడని ఆరంభం అని చెప్పి. ఇవన్నీ ఏంటంటే స్త్రీని సమాజంలో మనం ఉన్నత స్థాయిలో పెడతాం అనేటువంటి దానికి ప్రతీకగా ఉన్నాయి. కానీ ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు పితృస్వామ్య వ్యవస్థని, ఇంకోటని ఇంకోటని. ఎంత ముందుకు అడ్వాన్స్ అవుతున్నా సరే, వాళ్ళకున్నటువంటి ప్రివిలేజ్లు ఉన్నా సరే, సరే అది పక్కన పెడితే, ఇల్లు చక్కబడాలి అంటే ఇల్లు చక్కబడాలి అంటే ఆ ఇంటి ఇల్లాలు మొత్తం చాలా కమాండబుల్గా ఉండాలి, సమర్థవంతంగా ఉండాలి అని చెప్పి చెప్తారు. నేను అన్యథా ఎవరి మీద నేను ఆరోపణలు చేయట్లేదండి, నేను ఎవరిని కించపరిచేలా సైతం నేను మాట్లాడడం లేదు. ముందుగానే డిస్క్లైమర్ ఇచ్చేస్తున్నా. ఒక జరిగినటువంటి విధ్వంసానికి, అద్భుతాలు సృష్టించిన విధ్వంసం జరిగినా అక్కడ వీళ్ళే ఉంటున్నారు అనేది కొంతమంది అంటున్నటువంటి మాట సుమ, నేనైతే కాదు, ఎందుకంటే నాకు తెలుసు. iBomma Immadi Ravi very excellent person. Educational wise చూసుకుంటే చాలా అంటే చాలా తెలివైనటువంటి వాడు, చాలా తెలివైనటువంటి వాడు. అదృష్టం కలిసి రాలేదు ఏంటో తెలీదు, ప్రేమ వ్యవహారం పెళ్లి దాకా వెళ్ళింది. కాకపోతే అదే మూమెంట్కి సరైనటువంటి ఉద్యోగం లేదు, తెలివితేటలు ఉన్నా కానీ సంపాదన అనేది సరిగ్గా లేదు. మరి అది ఆ రోజుల్లో ఎంత ఉందనేది తెలియదు, దానికి పారామీటర్ లేదు కదా. నెలకి ఎంత సంపాదించినా సరే ఖర్చులు అప్పులు ఇవన్నీ కూడా ఉంటూనే ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే, అంటే పిండి కొద్ది రొట్టె అనే సామెత ఎప్పుడూ మరుగున పడిపోయింది, దానికి కుదరదు, అలాంటివి మాట్లాడడానికి లేదు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందిట కదా అని చెప్పి అంటారు సరా, ఉట్టికి ఎగరకపోయినా సరే స్వర్గానికి ఎగిరి తీరాల్సిందే అనేటువంటి ఒక కలల ప్రపంచంలోకి మనం వచ్చేసాం ఇప్పుడు ఇప్పుడున్నటువంటి స్థితిలో. అది షో ఆఫ్ అనుకోండి, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రెషర్ అనుకోండి, పక్కన వాళ్ళ మీద కంపారిజన్ అనుకోండి, ఏదైనా సరే వాళ్ళకంటే ఏదో రకంగా షో ఆఫ్ చేసుకోవాలి, ఏదైనా సరే చూపించుకోవాలనేటువంటి ఒక తత్వంలోకి వచ్చాం. ప్రతి ఇంట్లోనూ ఇది నడుస్తోంది, దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఇళ్లలో ఇది నడుస్తూనే ఉంది. ఆ మిగతా ఒక్క శాతం వాళ్ళే ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు తప్పితే ఇంకొకటి ఏమీ లేదు. అలవాటు అయిపోయింది సమాజంలో బేసిక్గా. సో ఇంత తెలివైనటువంటి ఈ immadi ravi అనేటువంటి వ్యక్తి ఎందుకని చెప్పి ఇలా తయారైపోయాడు, ఎందుకు ఇంత విధ్వంసం సృష్టించాడు అంటే దీని వెనకాల ఉన్నటువంటి కారణం అత్తగారు, భార్య వీళ్ళు చేసినటువంటి హేళన. రెండు వేల పదహారులో వెబ్ డిజైనర్గా పనిచేస్తున్నటువంటి immadi ravi రెండు వేల పదహారులో ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయితే తన సంపాదన సరిపోవడం లేదు అంటూ, డబ్బు సంపాదించడం చేత కాదు అంటూ భార్య అత్త హేళన చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యి కసితో తనకున్నటువంటి నైపుణ్యాన్ని, డబ్బు సంపాదించాలి అనే కసితో తనకున్నటువంటి నైపుణ్యాన్ని ఉపయోగించి ibomma, బప్పం టీవీ వంటి వెబ్ పై పైరేటెడ్ వెబ్సైట్లని సృష్టించి దాని ద్వారా విధ్వంసానికి తీసుకొచ్చాడు. ఇరవై కోట్లు సంపాదించాడు. He succeed.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ he succeed. అత్తగారు భార్య అవహేళన, నీకు సంపాదించడం రాదు, నువ్వు చేతకాని వాడివి. అంటే చాలామంది ఇండస్ట్రియలిస్టులు, ఎంటర్ప్రెన్యూర్స్ వీళ్ళందరూ కూడా సక్సెస్ అయినటువంటి వాళ్ళు దాని కొలమానం ఏదో చెప్తూ ఏంటంటే, ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అనేది అనాదిగా చెప్తున్నటువంటి అంశమే, చెప్పే మాటే ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. బట్ ఇక్కడ ఈ అవహేళన లేదంటే ఈ విధ్వంసం వెనకాల ఇద్దరు స్త్రీలు ఉన్నారు, అత్తగారి రూపంలో, భార్య రూపంలో. పర్సనల్ అయిపోతుంది కొన్ని మాట్లాడితే చెప్పకూడదు, అంటే నా పర్సనల్ అని కాదు, సమాజంలో ప్రతి ఒక్కళ్ళ పర్సనలే అది, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేదే దాదాపుగా. ఇంత విధ్వంసానికి కారణం వాళ్ళిద్దరు అయిపోయారు ఈరోజు. ఇక్కడ అనొచ్చు, ఏ వాడి విచక్షణ ఏమైపోయింది, తప్పుడు తప్పుడు దారిలో మాత్రమే వెళ్ళాలా, మంచికి ఉపయోగించుకోవచ్చుగా వెబ్ డిజైనర్ చక్కగా, అదేదో ఏ అల్లు అరవింద్ గారినో దిల్ రాజు గారినో కలిసి సార్ ఇగో ఇలా ఈ టెక్నాలజీతో మనం ఇలా చేయొచ్చు సార్, ఇది మన ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇలా చేసుకోవచ్చు సార్, దీంట్లో ఇలా చేయొచ్చు అని రెండు వేల పదహారులో వాళ్ళకి ఐడియాలు ఇచ్చి ఉంటే ఏమో ఎలా ఉండేదో. కానీ అటు ఆ అవహేళనని తీసుకొని, అంటే మానసిక స్థితి అనేది ఉంటుందండి, తప్పులు ఎవరు ఊరికే చెయ్యరు, ఏదో ఒక ఒక చిన్న పాయింట్ అనేది ఇగ్నైట్ చేస్తుంది, అక్కడ మనం విచక్షణ అనేది ఉండాలి. సో ఇక్కడ రవికుమార్ తన తెలివితేటల్ని, తన విచక్షణ కోల్పోయి రాంగ్ సైడ్ వెళ్ళాడు, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ సైడే వెళ్ళాడు. ఆ రెండు క్రియేట్ చేసి అందులో ఈ మీమర్స్ పేజీలను లేదంటే ఈ సెలబ్రిటీలకు సంబంధించినటువంటి వార్తలను ఇలాంటివి ఏదో పెట్టుకోకుండా ఎక్క సినిమాల్ని పెట్టేయడం అనేది, పైరేటెడ్ సినిమాల్ని పొద్దున్న వచ్చిన సినిమాని మధ్యాహ్నానికల్లా అప్లోడ్ చేసేయడం అనేది నిజంగానే విధ్వంసం అనేది చెప్పాలి, అందులో తప్పులేదు. సో వీళ్ళిద్దరూ కారణం ఇంత విధ్వంసానికి కారణమైంది, అత్తగారి సూటిపోటి మాటలు, భార్య అవహేళన. ఎందుకు పెళ్లి చేసుకోవడం? సంపాదన సరిపోవట్లేదు, చేతగాంధనం అని మాట్లాడేవాళ్ళు ప్రేమించడం ఎందుకు? ప్రేమించేటప్పుడు తెలీదా రవి వెబ్ డిజైనర్ అని? రవి కాదు, సమ్ ఎక్స్ అని అనుకుందాం, మరీ మరి పేరు చెప్తే బాగుండదు వ్యక్తిగతంగా. సమ్ ఎక్స్ అని ఉన్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు ఇద్దరు అనుకున్నప్పుడు, ఏ ప్రేమించేటప్పుడు తెలీదా? అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇది ఇద్దరు ఇద్దరికీ వర్తిస్తుంది. ప్రేమించేటప్పుడు తెలీదా మన స్థాయి ఏంటి, మనం ఎంతలో ఉన్నాము ఏంటనేది? తర్వాత వాళ్ళు సంపాదన సరిపోవట్లేదు ఇంకోటి అంటే దాన్ని పట్టుకుని చెడు మార్గాల్లోకి వెళ్ళిపోవాలా? అది ఒకటి. చేసుకునేవాడికి ఇంతే సంపాదన ఉంది అని తెలిసినప్పుడు దాంట్లో దానికి తగ్గట్టుగా మనం ఎలా ఉండాలి, దానికి మనం ఏ విధంగా సపోర్ట్ చేయాలి, ఏ విధంగా సపోర్ట్ చేయాలి, కుటుంబాన్ని నడపాలి, జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కొత్త జీవితం మొదలుపెట్టాం మనమే ఇంకా అన్నీ చూసుకోవాలి అన్నప్పుడు అబ్బాయికి అమ్మాయి సహకరించక్కర్లేదా? అట్ the same time అమ్మాయికి అబ్బాయి కూడా సహకరించాలి కదా. ఇలాంటిది ఒకళ్ళకొకరు సహకారం లేకుండా సూటిపోటి మాటలు అంటూ నీకు చేత కాదు, నువ్వు చెయ్యలేవు, నీకు పని రాదు, నువ్వు డబ్బు సంపాదించలేవు అంటే ఏమైపోవాలి మగాడు?
ఏమైపోవాలి? ఇందులో కూడా రేషియో ఉందండి. దాదాపుగా ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే పని చేసుకుంటూ వెళ్తున్నారు. మిగతా వాళ్ళందరూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, జీవితాలు కూలిపోతున్నాయి చాలా వరకు కూడా. కోర్టుల్లో కేసులు ఐదు ఆరు కోట్ల కే కేసులు పెండింగ్లో ఉన్నాయంటే దాంట్లో ఈ డివోర్స్ కేసులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు వచ్చాయంటే ఇగో ఇవే రీజన్స్. చేత కాదు, పనికిరావు, సంపాదించలేవు, వాడు సంపాదించలేడు, లక్ష సంపాదించలేడు, ఎంతో అంత సంపాదిస్తున్నాడుగా, ఏ దాంట్లో ఉంటే ఏమైనా పోయిందా? దాంట్లో ఉంటే ఏమైనా పోయిందా? మూడు వేలు పెట్టి ఐమాక్స్లోని సినిమా చూడాలా? మూడు వందలు పెట్టి పక్క పక్క థియేటర్లో చూడడానికి లేదా? ఇలాంటివి ఎగ్జాంపుల్ చెప్పుకోవడానికి. Correct me if I'm wrong, నేను ఇది వ్యక్తిగతంగా ఏమైనా టార్గెట్ చేసో ఇంకోటి చెప్పట్లేదండి, సమాజంలో చూస్తున్నటువంటివే మాటల రూపంలో వస్తున్నాయి అంతే. సో ఇంత విధ్వంసానికి వాళ్ళు కారణమయ్యారు. ఈరోజు ఏమైపోయింది పరిస్థితి? ఎన్ని కుటుంబాలకి దానివల్ల నష్టం జరిగింది. సినిమా ప్రొడ్యూసర్లు సినిమా ప్రొడ్యూసర్లు తొంభై ఐదు శాతం మంది లాసెస్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా రావాలి, ఏం చేయాలి వీటికని చెప్పి అప్పులకి ఈఎంఐలు కట్టుకోలేక. అది ఒకటి. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి పని దొరక్క సరిగ్గా. వీళ్ళ తర్వాత థియేటర్ ఓనర్స్ అంతంత ఫెసిలిటీస్ పెట్టుకుని వాటిని మెయింటైన్ చేయలేక వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి చాలా వరకు. ఇక్కడికి ఇదైపోయింది. దాని తర్వాత ఈ వెబ్సైట్లని రన్ చేసి దాంట్లో ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఇంట్రడ్యూస్ చేశాడో, దానికి ప్రమోషన్స్ చేశాడో, వీళ్ళ దగ్గర దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ప్రజల సొమ్ము నష్టపోయింది. ప్రాణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఎందరో, కేవలం ఇద్దరి స్వార్థం వల్ల. తప్పులేదు, నా కూతురు జీవితం బాగుండాలి, అల్లుడు గారు ఏంటి మరి ఇక్కడ ఇలా చేస్తున్నారు కదా, ఇది కాదు ఇంకొంచెం ఏమైనా ఎలా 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 పెంచాలండి, ఏం చేయొచ్చు, మేము ఏమైనా హెల్ప్ చేయొచ్చా దానికి, ఎలాగ మనం మీకు మీ కెరీర్ కూడా బాగుండాలి అని సక్రమ పద్ధతిలో చెప్పడం వేరు. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు నీకు సంపాదన రాదు, నీకు చేత కాదు, నా కూతురుని సరిగ్గా చూసుకోలేవు, అనవసరంగా నీ చేతిలో పెట్టి ధారపోస్తా, తగలేసాం మేము, పనికిరా పనికిరాని వాడివి, ఇలాంటి మాట మాట్లాడితే వాడి మొరలు ఏమైపోవాలి? కొంతమంది అత్తగారులు ఉంటారు, వచ్చిందమ్మ కోడలు అడుగుపెట్టింది కుటుంబాలు కూలిపోయాయని మొదలు పెడతారు. ఆ అమ్మాయి మొరేలు ఏమైపోవాలి? అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి అండర్స్టాండింగ్లో ఏంటి అనేది ఆలోచించుకోకుండా దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, సమాజంలో ఇప్పుడంటే ibomma అనేది బయటికి కనిపిస్తుంది కాబట్టి మనకుంది, కనిపించని ఇంకెన్ని విధ్వంసాలు జరుగుతున్నాయో, ఎంతమంది నేర ప్రవృత్తితో ముందుకెళ్తున్నారో తెలియదు కదా. సో సమాజం కూడా ఆలోచించాలి ఏం జరుగుతోంది కుటుంబాల్లో ఏంటి అనేది. సో మార్పు రావాలి. ప్రతిదానికి ఒకళ్ళని బ్లేమ్ చేసుకుంటూ ఒకళ్ళ సంపాదన చేత కాదంటే వాడికి చేత కాకపోతే నువ్వు చెయ్యి. ఒకడికి నీకు చేత కాదు అనేటప్పుడు నీకేం చేతనవునో అది చేసి చూపించి అప్పుడు ఎదుటివాడిని మాట్లాడాలి, ఎదుటివాళ్ళని మాట్లాడాలి. అంతేగాని మనం ఏం చేయకుండా కూర్చుంటాం, ఎదుటివాడిని మాత్రం తీసుకొచ్చి పెడతాం.
నువ్వు చేతకాని వాడివి అని. శాలరీలు, అమ్మాయిలకి శాలరీ ఎక్కువ ఉండొచ్చు. కొన్ని కంపెనీల్లో అమ్మాయిలకే ఎక్కువ శాలరీ ఇస్తారు అబ్బాయిల కంటే. అలాంటి వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకున్నారనుకోండి, అదిగోరా మొగుడి కంటే పెళ్ళని శాలరీ ఎక్కువ, పెళ్ళని జీతం మీద పడి ఏడుస్తున్నాడు, చూస్తున్నారు కదా, ఇవి మాటలు వచ్చేది. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందో తెలుసా? ఇగో ఇలాంటివే తయారవుతున్నాయి. తెలివితేటల్ని, దేశానికి ఉపయోగపడాల్సినటువంటి తెలివితేటల్ని ఇలాగా అక్రమ మార్గాలకి, లేదంటే అన్యాయాలకి, ఇలాంటి విధ్వంసాలకి పాల్పడడం అనేది నిజంగానే సమాజానికి మంచిది కాదు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.